గంగా వెరైటీ అండి, చూడొచ్చు మీరు. ఈ ఫామ్లో మళ్ళీ దీని చెట్టు, ఈ చెట్టు పక్కకి మళ్ళీ అంటే డాన్సింగ్ షేడ్స్ వచ్చేటట్లు మీకు పెద్ద చెట్టు, పెద్ద చెట్టుకి మళ్ళీ పక్కన ఎగ్జాటిక్ ప్లాంట్స్, అలా ఏ ఫంక్షన్స్ జరిగినా కానీ చిన్న చిన్న ఫంక్షన్స్, ఈవెంట్స్ అలా చేసుకోవడానికి ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి చాలా వెల్ డిజైన్ చేసినటువంటి ఫామ్ అండి. మీకు చాలా మజా వస్తుంది చూస్తే, అంతగాని చూపిస్తాను మీకు. ఒక్కసారి మీరు రోడ్లంతా చూసినట్లయితే ఇటు అటు మీకు స్టార్టింగ్ నుంచి ఎంటర్ రోడ్డుకు గేట్ ఎంటర్ అయినప్పటి నుంచి అంటే ఏదో మనకు న్యాచురల్గా తోరణాల్లాగా మీకు చాలా బాగా వ్యూ కానీ మనం నడుస్తుంటే కానీ ఆ షేడ్లో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసినటువంటి ఫాము చూడొచ్చు. కొబ్బరి చెట్లని మన తెలుగు సాంప్రదాయాల్లో తెలుగు వాళ్ళందరూ ఒక ఇంటి పెద్ద కొడుకుగా పోల్చుకుంటాము. ఎందుకు అంటే మన పొలంలో గట్లపైన కానీ చుట్టూ కానీ లేక ఎక్కడో ఒక దగ్గర కొబ్బరి చెట్లు ఉంటాయి. కొబ్బరి చెట్లు నుండి మనకు అన్నీ ఉపయోగపడేటివి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే ఆ ఎండాకాలంలో మనం బాగా అలసిపోయిన ఆ ఎండకాల బెట్టకు తట్టుకోవడానికి కొబ్బరి నీళ్లు తాగొచ్చు కొబ్బరి బోండంలో. తర్వాత కొబ్బరిని మనం పచ్చడి చేసుకోవచ్చు, తర్వాత ఆయిల్ కోసం వాడుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి దీని కాయర్ ఉంటుంది కదా, దీన్ని మనం మల్చింగ్గా చేసుకోవచ్చు. చెట్లు నాటేటప్పుడు వాటర్ ఎవాపరేట్ కాకుండా చేసుకోవచ్చు. తర్వాత కోకో పీట్, కోకో పీట్ మనకి పైన మల్చింగ్ కానీ లేదా మనము కంపోస్ట్తో మిక్స్ చేసుకొని వాటర్ ఎవాపరేషన్ లేకుండా చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఈ కొబ్బరి మట్టలు మనకు ఆ ఫంక్షన్స్కి వాటికి డెకరేషన్కి వాడుకోవచ్చు. ఎంత న్యాచురల్గా అంటే అంత న్యాచురల్గా ఉంటాయి.